శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. శరత్చంద్రికలు మొదటి భాగం, సమాధానం చెప్పే సమాధి.
భక్తుడు: సమాధి అనే పదాన్ని కాస్త వివరిస్తారా? గురువుగారు: ప్రేమను అనుభవించడం, ఆ ఆనందం లేదా పరిపూర్ణత్వం, దానిని మీరెలా పిలిచినా సరే ఆ స్థితికి అడ్డుపడే అసంకల్పితమైన భావనలు కానీ ఆలోచనలు కానీ లేకుండా అందులో పూర్తిగా లీనమైపోవడం, ఆ స్థితే సమాధి. భక్తుడు: గురువుగారు, మరి బాబా పార్థివ దేహాన్ని ఉంచిన ప్రదేశాన్ని కూడా సమాధి అని ఎందుకు అంటారు? గురువుగారు: సమాధి అన్న పదానికి పలు రకాల అర్థాలు ఉన్నాయి. మొదటి అర్థం పార్థివ దేహాన్ని ఖననం చేసే ప్రదేశం. మరణించిన ఏ వ్యక్తిని ఖననం చేసిన ప్రదేశాన్నైనా సమాధి అనవచ్చు అంటారు. కాబట్టి ఒక అర్థం సమాధి గోరి అని, సమాధి అంటే సమాధానం పొందిన స్థితి. ఏ స్థితిలోనైతే మనలో అస్పష్టంగా ఉన్న సంపూర్ణత్వ భావనను అనుభవపూర్వకంగా వాస్తవం చేసుకోవాలన్న మన అన్వేషణ ఫలించి మన అవసరాలన్నీ తీరుతాయో అటువంటి స్థితి. ఇది సమాధికున్న రెండవ అర్థం. మూడవ అర్థం ఏమిటంటే, మనల్ని ప్రక్కకు లాగే పరస్పర విరుద్ధమైన భావోద్రేగాలు కానీ ఆలోచనలు కానీ లేకుండా మనలోని భావోద్రేగాలు ఒక పరిపూర్ణ సామరస్యాన్ని పొంది అలా తన్మయమయ్యే మనసు యొక్క స్థితి, ఆ ఆనందప్రదమైన స్థితిని కూడా సమాధి అంటారు. సమాధికి సరి అయిన అర్థం ఏంటంటే, ఏ విధమైన సంఘర్షణలు తిరిగి తలెత్తడానికి తావు లేకుండా అక్కడితో మన అవసరాలన్నీ సంపూర్ణంగా తీరిపోవడం. విషయం అంతటితో సమాప్తమన్నమాట. ఇకపై తీరవలసిన అవసరాలు గాని కోరికలు గాని ఉండవు. అందుచేత ఇకపై ఎటువంటి వైరుధ్యాలు తిరిగి తలెత్తడానికి కారణమైన బీజాలు కూడా ఉండవు. మామూలుగా భౌతికంగా చూస్తే మరణం అనేది జీవితం యొక్క జీవితానికి సంబంధించిన శారీరక అవసరాలను తీరుస్తుంది లేదా పరిష్కరిస్తుంది.
కాబట్టి మరణించిన తర్వాత ఖననం చేసిన ప్రదేశాన్ని సమాధి అంటారు. కానీ పారమార్థిక దృష్టితో చూస్తే మన యొక్క పారమార్థిక అవసరాలు అన్నీ సమాధానపడి సంపూర్ణత్వం పొందిన స్థితి ఏదైతే ఉందో, ఏ స్థితిలోనైతే మనలోని అస్పష్టమైన పరిపూర్ణత్వం ఒక విస్పష్టమైన రూపాన్ని సంతరించుకొని పూర్ణత్వ స్థితి మనకు అనుభవం అవుతుందో అది సమాధి. అందుకని సమాధి అనే పదాన్ని వివిధ రీతులలో ఉపయోగించవచ్చు. బాబా సమాధిలో ఉన్నారు, ఆ చైతన్య స్థితిలో ఉన్నారు. మనం ప్రత్యక్షంగా చూసే బాబా సమాధి స్థానం ఆయన భౌతిక దేహాన్ని ఖననం చేసిన ప్రదేశం కాబట్టి అది ఆయన సమాధి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు మన అవసరాలు సమాధానపడి మనం పొందే అనుభవం సమాధి. ఇలా బాబా సమాధికి సమాధి అనే పదానికి ఉన్న అన్ని అర్థాలు వర్తిస్తాయి. అందుకనే బాబా నా సమాధి సమాధానమిస్తుంది అన్నారు. ఆయన పరిపూర్ణ స్థితి భక్తుల వివిధ రకాల అవసరాలు తీరుస్తుంది. అది సమాధానమిచ్చే సమాధి. గురువుగారు 1918కి ముందు కూడా బాబా తమ దేహానికి పరిమితమై లేరు. ఎందుకంటే బాబానే స్వయంగా నా ముర్షాద్ గురువు నన్ను ఏనాడో ఈ దేహం నుంచి విడుదల చేశారు. ఎవరైతే ఈ దేహాన్నే సాయిబాబా అనుకుంటారో వారు సాయిబాబాను అసలు చూడనట్లే అని చెప్పారు. తమ దేహం నుండి ఆయన అప్పటికే విడుదలయ్యారు కనుక నిజానికి ఆయన దేహమే ఒక సమాధి. కొద్ది మందితో వ్యవహరించగల పరిమితమైన కదలాడే ఒక చిన్న సమాధి. ఆయన ప్రేమ స్వరూపులు. పెరుగుతున్న భక్తుల అవసరాలను తీర్చాలనుకున్న వారు కనుక భక్తులకు కూడా ఆయనతో వ్యవహరించడానికి ఒక ఆలంబన కావాలి. కనుక తర్వాత ఆయన మారవలసి వచ్చింది. అందుకని ఆయన తమ సమాధిని మార్చుకున్నారు. సమాధి ఆయన భౌతిక శరీరం నుంచి తమ దేహం యొక్క ఆకారం యొక్క పరిధిని పెంచి ప్రస్తుతం ఉన్న సమాధికి మారారు. అందుకని ఆయన నా సమాధి మాట్లాడుతుంది, నా సమాధి కదులుతుంది, నా సమాధి సమాధానం చెబుతుంది అన్నారు. ఆయన భౌతిక దేహం అంతకుముందు సమాధానమిస్తూ ఉండిన రీతిలోనే.
గురువుగారు, మనం బాబా రూపాన్ని చూచి ఆయన ఒక సద్గురువు అని భావిస్తాము. కానీ ఏ లక్షణాలను అనుసరించి అలా అనుకుంటాము? ఆయన ఒక ప్రత్యేకమైన స్థితిలో ప్రకటమైనారు కనుక ఆ స్థితి ఆయనకు సద్గురువు అనే స్థాయిని ఇస్తుంది. అక్కడ ప్రధానమైనది ఆయన రూపం కాదు, ఆయన స్థితి. అందుకని బాబా పదే పదే నేను ఈ దేహాన్ని కాదు, నేను ఈ రూపం మాత్రమే కాదు, ఈ శరీరం ఏదో ప్రకటమవ్వడానికి ఒక సాధనం, ఒక సమాధి మాత్రమే అంటుండేవారు. మనకు ఆ స్థితి ఒక స్పష్టమైన మార్గం రూపం ద్వారా తెలియజేస్తే గాని బోధపడదు కనుక ఆ స్థితి సాయిబాబా రూపంగా ప్రకటమైంది. భక్తుడు: గురువుగారు, ఈరోజు భగవాన్ రమణుల వర్ధంతి. ప్రస్తుతం ఈ రోజును ఎంతో ఆనంద ఉత్సాహాలతో జరుపుకుంటున్నారు. మరి 50 సంవత్సరాల క్రితం భగవాన్ దేహాన్ని వదిలిపెట్టినప్పుడు ఆయన సాన్నిధ్యాన్ని కోల్పోయిన భక్తుల పరిస్థితి ఇలా ఉండి ఉండదు కదా. ఆ ప్రకారంగా ఈరోజు ఎంత పవిత్రమైన రోజైనా అప్పుడున్న ఆయన భక్తులకు వారికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆయన భౌతిక దేహం లేకుండా పోయినప్పుడు ఎలా ఉండి ఉంటుంది అని ఆలోచిస్తే అది ఖచ్చితంగా వేదనాభరితంగానే ఉంటుంది కదా. గురువుగారు, ఆయన విదేహులైన రోజు భక్తులకు ఎంతో విషాదకరమైన రోజు, అందులో సందేహం లేదు. సాధారణంగా భారతదేశంలో మహాత్ములు సమాధి చెందిన రోజును సంతాప దినంగా కాక ఉత్సవంగా జరుపుకుంటారు. ఎందుకంటే మహాత్ములకు మరణం లేదని వారికి తెలుసు. అప్పటి భక్తులకు తమ సద్గురువు భౌతిక దేహంతో ఉన్నప్పుడు గల వ్యక్తిగత సాన్నిహిత్యం వల్ల ఆయన దేహత్యాగం చేసిన రోజును వారు ఎంతో బాధతో విలిపించారు. అది సహజం. అది వారికి అత్యంత విషాదకరమైన రోజు. మహాత్ముల భౌతిక శరీరంతో భక్తులకు గల వ్యక్తిగత సంబంధం వలన వారి భౌతిక శరీరం వెళ్ళిపోయేటప్పుడు ఎంతో హృదయ విదారకంగా ఉంటుంది. దాని స్థానంలో కాలక్రమేణా సాంప్రదాయం వస్తుంది. కనుమరుగైంది భౌతిక శరీరం మాత్రమేనని తెలుసుకొని వారు ఆ మహాత్ముని సాన్నిధ్యాన్ని వేరే విధంగా ఇంకా ఇంకా అనుభవించగలుగుతారు. నేను ముందు చెప్పినట్లు ఓ మహాత్ముని మరణం అది మరణమని అనుకుంటే కొంతమంది మహాత్ముల విషయములో వారి మహిమ వారి అవతార కార్యం యొక్క విస్తృతికి నిదర్శనం. అందువల్ల మహాత్ములు దేహత్యాగం చేసిన రోజును సంతాప దినంగా కాక ఉత్సవంగా జరుపుకుంటారు. ఒకవేళ మహాత్ముని మరణానికి సంతాపం పాటించాల్సి వస్తే అసలు ఆయన మహాత్ముడే కాదు. కారణం, మహాత్ములకు మరణమంటూ ఉండదు కనుక. అందుకే దానిని వర్ధంతి అంటారు. వర్ధ అంటే పెరిగేది, విస్తరించేది, వికసించేది, పెరగటం అన్నమాట. దేహత్యాగంతో భౌతికమైన పెరుగుదల ఆగిపోవచ్చు గాని వారి ద్వారా ప్రకటమయ్యే మహత్య ప్రభావం ఆగిపోదు, ఇంకా ఎక్కువవుతుంది. కాబట్టి వాస్తవానికి ఆయన మరణించలేదు. భక్తుడు: గురువుగారు, ఎవరైనా మరణించిన తర్వాత ఎక్కడికి వెళతారు, ఏం జరుగుతుంది అని తెలుసుకోవడం సాధ్యపడుతుందా? గురువుగారు: అవును, తెలుసుకోవడం సాధ్యమే. భక్తుడు: మరి ఎలా తెలుసుకోగలం? గురువుగారు: ఇప్పుడు ఇక్కడ ఉన్నదేదో తెలుసుకుంటే, నీ ఆత్మ గురించి ముందు తెలుసుకుంటే అది కూడా తెలుసుకోవచ్చు. నీ ఆత్మ ఎక్కడ ఉందో నీకు తెలుసా? ఉంటే ఎక్కడ ఉంది, ఎలా ఉంది? ముందు దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించు. భక్తుడు: గురువుగారు, మీరు నన్ను ఆనంద స్వరూపంగా ధ్యానించలేకపోతే నా రూపాన్ని ధ్యానించు అని బాబా అన్నారు. రూపంతో అనుబంధం ఉన్న మాలాంటి భక్తులు వారి గురువు మహాసమాధి చెందితే తాము అనాథులమైపోయామని భావిస్తారా, లేక తమ గురువు సంరక్షణలో ఉన్నామని భావిస్తారా? గురువుగారు: నేను బాబా రూపంతో ఆనందానుభూతిని పొందినది ఆయన మహాసమాధి అనంతరమే. భక్తుడు: కానీ మీరు బాబా సజీవ రూపాన్ని చూసి ఉంటే మీ అనుభవం ఎలా ఉండి ఉండేది? గురువుగారు: అది ఇంకా గొప్పగా ఉండి ఉండేది. ఎందుకంటే అసలు బాబా భౌతిక దేహం కానే కాదని తొలి సందర్భంలోనే ఒకసారి చూడగానే తెలుసుకోగలిగేవాడిని. నా దురదృష్టవశాత్తు బాబాను చూడడానికి ఆయన ఫోటో మాత్రమే ఉంది. కనుక కొంతకాలం పాటు నేను ఆయన రూపాన్ని అంటిపెట్టుకొని ఉండవలసి వచ్చింది. కానీ ఏ క్షణాన్నైనా బాబా మనకు అదే అనుభవం ఇవ్వలేకపోతే ఆయన బాబా ఎలా అవుతారు? ఏదేమైనా ముందు ప్రస్తుతాన్ని గురించి ఆలోచిద్దాం. గురువుగారు నవ్వుతూ, ఒకవేళ మనము ఈ అన్ని రూపాలు అశాశ్వతమని, ఏ రూపమైనా కాస్త ముందు వెనకగా మాయమవుతుంది అని తెలుసుకుంటే, దీని నుంచి ఆ ఎరుక వల్ల ఆ రూపం రూపాతీత స్థితికి ఒక సాధనం మాత్రమేనని మనం రూపం యొక్క విలువను అవగతం చేసుకోగలం. అందుకే నేను కిటికీ ఫ్రేమును చూడకండి.
కిటికీని చూడండని కిటికీని ఉదాహరణగా చెప్తాను. భక్తుడు: కానీ మనకు తొలుత ఫ్రేమ్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కదా గురువుగారు? గురువుగారు: మొదట అది ఫ్రేమ్తోనే ప్రారంభమవుతుంది. కానీ మీరు అక్కడే ఆగిపోవద్దు. ఊరికే ఇంకా ఇంకా అలా కిటికీ ఫ్రేమ్ ద్వారా చూడండి. అలా చేస్తే అదే మిమ్మల్ని కిటికీ అవతలకు తీసుకొని వెళ్తుంది. భక్తుడు: కానీ ఒకవేళ ఫ్రేముతో మేము ఆనందంగా ఉంటే? గురువుగారు: అయితే ప్రేమతోనే సంతోషపడండి. భక్తుడు: గురువుగారు, ఆధ్యాత్మికతలో సాధారణంగా సాకారానికంటే నిరాకారానికి ప్రాముఖ్యత ఉంటుంది ఎందుకు? గురువుగారు: కారణమేమీ లేదు. రూపం కూడా అంతే విలువైనది, ముఖ్యమైనది. కాదని ఎవరన్నారు? ఇప్పటికీ నేను బాబాని పూజిస్తాను. ఆయన రూపాన్ని చింతన చేస్తాను. నాకు సాకారముతో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే నిరాకారంతో కూడా లేదు. గురువుగారు నవ్వుతూ. భక్తుడు: కానీ రూపాన్ని దాటి నిరాకారాన్ని చేరుకోవాలి అని మేమెప్పుడూ వింటూ ఉంటాం. గురువుగారు: బాబా రూపం ఒక రూపమే, కానీ ఆ రూపం ఇచ్చే ఆనందం ఎప్పుడూ రూపారహితం. ఆనందానికి నీవు ఏ రూపాన్ని ఇవ్వగలవు? ఒకే సమయంలో రెండూ ఉంటాయి. నీవు బాబాకేసి చూసినప్పుడు నీకొచ్చే ఆనందానుభూతి రూపారహితం. బాబా కూడా అదే విషయాన్ని నన్ను ఆనంద స్వరూపంగా ధ్యానించు, నీకది సాధ్యపడకపోతే నా రూపాన్ని ధ్యానించు అని చెప్పారు. కానీ నీవు రూపం మీద దృష్టి నిలపగానే మళ్ళా ఆనందాన్నే ధ్యానించడం మొదలవుతుంది. గురువుగారు నవ్వుతూ, అదే మరి బాబా అంటే.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.